పదే పది నిమిషాల్లో చేసుకునే సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి పాలన్నం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కోకోనట్ మిల్క్ రైస్లోకి కంట్రీ డిలైట్ నెయ్యి అలానే డ్రై ఫ్రూట్స్ని యూస్ చేశాను. ముందుగా రెండు గ్లాసుల నార్మల్ బియ్యాన్ని బాగా నీట్గా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. తర్వాత ఫ్రెష్గా రెండు కొబ్బరికాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్లో నుంచి కొబ్బరి పాలను బాగా స్క్వీజ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని త్రీ స్పూన్స్ వరకు కంట్రీ డిలైట్ నెయ్యిని వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని లైట్గా బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు, కంట్రీ డిలైట్ జీడిపప్పులు, బాదం పప్పులు కట్ చేసుకొని వేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ అలానే ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ముందు నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు గ్లాసుల బియ్యంకి మూడు గ్లాసుల వరకు కొబ్బరి పాలు వేసుకొని ఒకసారి కలుపుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఫైనల్ గా కొత్తిమీర వేసుకొని కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్టీ కొబ్బరి పాలన్నం రెడీ.
ఒక్క